అంజలికి సూర్యాపేట జిల్లా ప్రజానాట్య మండలి కళాకారులచే కన్నీటి గీతం. కన్న తల్లిని నువ్వు కాటి కంపావా, కాసాయి చరిత్ర నీదేనమ్మా.
కన్న తల్లిని నువ్వు కాటికి పంపావా, కాసాయి చరిత్ర నీదేనమ్మా.
గావురంగా నువ్వు పెంచినవమ్మా, కడుపులో పుట్టిన బిడ్డలనమ్మా.
గావురంగా నువ్వు పెంచినవమ్మా, కడుపులో పుట్టిన బిడ్డలనమ్మా.
మాట పటలాని ముత్యమా, మాట పటలాని ముత్యమా, అంజలి అమ్మ వందనమమ్మా. కన్న తల్లిని నువ్వు కాటి కంపావా, కాసాయి చరిత్ర నీదేనమ్మా. కన్న తల్లిని నువ్వు కాటి కంపావా, కాసాయి చరిత్ర నీదేనమ్మా. ఆట పాటలంటే నీకు ఎంతో ఇష్టం, పోరు బాటలంటే నీకు ఎంతో ప్రాణం. ఆట పాటలంటే ఎంతో ఇష్టం, పోరు బాటలంటే నీకు ఎంతో ప్రాణం. కళాకారులతో దోస్తి గట్టు దుమ్ము దాములెన్నో నువ్వు ఆడి పాడి. కళాకారులతో దోస్తి గట్టి దుమ్ము దాములెన్నో నువ్వు ఆడి పాడి. వీరనారి మన చాకలి ఐలమ్మ, వీరనారి మన చాకలి ఐలమ్మ, వారసత్వమని గర్వంగా చెప్పి కన్న తల్లిని కాటి కంపావా, కాసాయి చరిత్ర నీదేనమ్మా. కన్న తల్లిని
కాటికి పంపావా, కాసాయి చరిత్ర నీదేనమ్మా.
గావురంగా నువ్వు పెంచినవమ్మా, కడుపులో పుట్టిన బిడ్డలనమ్మా.
గావురంగా నీవు పెంచినవమ్మా, కడుపులో పుట్టిన బిడ్డలనమ్మా.
మాట పాటలాని ముత్యమా, మాట పాటలాని ముత్యమా, అంజలి అమ్మ వందనమమ్మా. తొమ్మిది నెలలు గర్భంలో అమ్మ, తొమ్మిది నెలలు గర్భంలో అమ్మ, పదిలంగా దా పదిలంగా నువ్వు దాచినవమ్మ. తొమ్మిది నెలలు గర్భంలో నీవు పదిలంగా మమ్ముల దాచినవమ్మా. సత్తు ఉడికిపోయి మంచాన పడితే సత్తవనుకున్నా సంపుతవనుకోలే. సత్తు ఉడికిపోయి మంచాన పడితే సత్తవనుకున్నా సంపుతవనుకోలే. ఆ మాయదారి వారి ప్రేమలో వాడి, ఆ మాయదారి వారి ప్రేమలో వాడి, కన్న తల్లి నువ్వు కాటికి పంపావా. కన్న తల్లి నువ్వు కాటి కంపావా, కాసాయి చరిత్ర నీదేనమ్మా.
కన్న తల్లిని నువ్వు కాటి కంపావా, కాసాయి చరిత్ర నీదేనమ్మా.
గావురంగా నువ్వు పెంచినవమ్మా, కడుపులో పుట్టిన బిడ్డలనమ్మా.
గావురంగా నువ్వు పెంచినవమ్మా, కడుపులో పుట్టిన బిడ్డలనమ్మా.
పాట పాటలాని ముత్యమా, మాట పాటల అని ముత్యమా అంజలి అమ్మ వందనమమ్మ, అంజలి అమ్మ వందనమమ్మ, అంజలి అమ్మ వందనమమ్మ.